chicken curry సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్ కూడా చేయండి. chicken curry చేయడానికి చికెన్ని శుభ్రంగా త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని సపరేట్గా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయిలు పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే అందులో వేసుకుంటున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని అవి బాగా వేగాక అందులో చికెన్ వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఇలా వే గోల్డెన్ కలర్లో వేగాక ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే సాల్ట్ సరిపడంతగా వేసుకోవాలి. అలాగే పసుపు. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూసారా, చికెన్లో నీరంతా ఇలా బయటకు వచ్చింది. ఈ నీటితోనే బాగా చికెన్ ఉడికేలాగా స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా నీరంతా మగ్గిన తర్వాత ఇప్పుడు టమోటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకుంటున్నాను.
ఇప్పుడు కలుపుకోవాలి. అలానే టమాటా ముక్కలు కూడా మగ్గేంత వరకు అలాగే స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కూర ఇలా ఉడికేటప్పుడే కొబ్బరిని అయితే తురుముకుందాము. తురుముకొని దీన్ని దంచుకుందాము. అలాగే కొబ్బరి అయితే ఇప్పుడు తురుముకుంటున్నాను. కొబ్బరి అయితే సరిపడంతగా వేసుకుంటున్నానండి. ఎక్కువ చికెన్ అయితే ఎక్కువగా కొబ్బరి వేసుకోవచ్చు. నేను కేజీ చికెన్ తీసుకున్నాను, అందుకోసం దానికి తగ్గట్టుగా అయితే వేసుకుంటున్నాను. ఇంట్లోనే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడే దంచాను ఫ్రెష్గా. అది బాగా నూనెలో వేపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ కొబ్బరిని అయితే దంచుకుందాము. పొడి ఏంటినా బాగుండండి. ఇది మనం తురుముకున్నాం కాబట్టి అలానే వేస్తే టేస్ట్ బాగుండదు. అందుకోసం నేనైతే లైట్గా దంచుకుంటున్నాను. ఇప్పుడు కొబ్బరి పొడి దంచుకున్నాను కదా, అదైతే వేసుకుంటున్నాను. ఇలాగే స్లిమ్లో పెట్టుకొని ఇది కూడా కొంచెం సేపు వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇలా టూ మినిట్స్ వేపుకున్న తర్వాత అందులో మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సరిపడేంత వేసుకోవాలి. మిరియాల పొడి వేస్తున్నాను.
ఇది కూడా అంతే సేమ్ ఒక టూ మినిట్స్ వన్ మినిట్ లేదా వేపుకోవాలి, ఈ మిరియాల పొడి స్మెల్ పోయేంత వరకు. ఇప్పుడు ధనియాల పొడి టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. నేను కారం ఒక స్పూనే వేసుకుంటున్నాను. నా నేను వేసే కారం ఎక్కువ కారంగా ఉంటుంది, అందుకు ఒక స్పూన్ వాడుతున్నాను. మీరు మీకు సరిపడంత కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. నేనైతే కలిపేసిన తర్వాత చూపిస్తాను. అంతా కలిసేటట్టు కలుపుకున్నాను. ఇప్పుడు ఇది కూడా అంతే సేమ్ టూ మినిట్స్ అలాగా చిన్న మంట మీద వేగిన తర్వాత ఇందులో నీళ్ళు అయితే తగినంత వేసుకోవాలి. నేను కొబ్బరి దంచుకున్నాను కదా, ఆ నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఇందులో వాటర్ వేస్తున్నాను. మంట ఇప్పుడు కొంచెం ఎక్కువగా పెట్టుకొని ఇది బాగా ఉడికేంత వరకు, కొంచెం గుజ్జుగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను.
ఇలా నీళ్ళు నీళ్ళుగా ఉంది కదా, కొంచెం గుజ్జుగా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకు రైస్లోకి కానీ, దోశల్లోకి కానీ, చపాతీలకు కానీ అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.